అయితే ఈ కష్టాలు మన బలాన్ని పెంచడానికి, మన శక్తిని సామర్థ్యాన్ని పెంచడానికి దేవుడు వాడుకునే ఆయుధాలు అనే విషయాన్ని మనం గుర్తించాలి. మనం తప్పిపోవద్దు. నాకేం మంచి జరగలేదని చెప్పేసి వెంటనే దేవుని నుంచి దూరం కావద్దు. అది ప్రమాదం. అది సాతానికి నువ్వు చేయించినట్టు, అవకాశం ఇచ్చినట్టు, అపవాదికి నువ్వు చోటు ఇచ్చినట్టు అవుతుంది. కష్టాలు దేవునిలో నువ్వు నడుస్తున్నా నీకు ఎదురవుతున్న ప్రతి ఇబ్బంది కూడా నీ బలాన్ని పెంచే, నీ సామర్థ్యాన్ని పెంచే ఆ యొక్క ఆయుధాలుగా దేవుడు వాటిని అనుమతించాడు. కష్టాలని జీవితంలో నీ విశ్వాసాన్ని ఇంకా దృఢపరచడానికి, నీకు వచ్చే శ్రమలు ఇంకా నీ దేవునిలో నిన్ను స్థిరపరచడానికి దేవుడు నీకు అనుమతించాడన్న విషయాన్ని నువ్వు గుర్తిస్తే మరింత శక్తిని పొందుకుంటావు. ఆమేన్. దేవుడు ఇంకా మనల్ని బలపరిచి నడిపిస్తాడు. దాసత్వము తాత్కాలికమే, బానిసత్వం తాత్కాలికమే, కష్టాలు తాత్కాలికమే, శ్రమలు తాత్కాలికమే, కానీ దేవుని విమోచన మాత్రం, విడుదల మాత్రం ఖచ్చితం. అవి తాత్కాలికమే, కానీ దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం గ్యారంటీ. ఇవన్నీ తాత్కాలికమే, కానీ దేవుడు మనకిచ్చే విడుదల పరిస్థితుల నుంచి, ఇబ్బందుల నుంచి, వాటన్ని నుంచి దేవుడు మనకిచ్చే విమోచన మాత్రం తాత్కాలికంగా కాదు, అది శాశ్వతం.